Hello all, నమస్తే, welcome back to our channel. ఇది afternoon vlog అండి. లంచ్ చేశాక కొద్ది ఫ్రీ టైం అంటూ ఉంటుంది. ఆ టైంలో నేను పిల్లల కోసం స్నాక్స్ అలాగే కొన్ని హెల్దీ పౌడర్స్ అంటూ ప్రిపేర్ చేస్తుంటాను. మరి ఈరోజు నేను చేసుకున్న పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నానండి. Let's get into the vlog. ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ కూడా ఒకేసారి చేసేసుకుంటానండి ఒక ప్యాన్లోనే. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ మకానా అంతా కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి ప్యాకెట్లో చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి పౌడర్కి పనికిరావు, అలాగే మనం తినడానికి కూడా మెత్తగా ఉంటాయి. పిల్లలు అంత తొందరగా తినలేరు కాబట్టి నేను డ్రై రోస్ట్ చేసుకుంటే కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది. సో ప్యాకెట్ మొత్తం కూడా ఒకేసారి నేను డ్రై రోస్ట్ చేసేసుకున్నాను. మకానా అంతా డ్రై రోస్ట్ చేసుకున్నాక ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేస్తానండి. అవి కూల్ అయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ పౌడర్ కోసం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక కప్పు దాకా ఆల్మండ్స్ తీసుకుని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు క్యాష్యూస్ జీడిపప్పులు తీసుకుంటున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. జీడిపప్పులు వేయించుకున్నాక ఒక సేమ్ మెజర్మెంట్స్ అండి, సేమ్ కప్తోనే ఒక కప్పు దాకా వాల్నట్స్ తీసుకుని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత పిస్తా పప్పు కూడా ఒక హాఫ్ కప్పు దాకా తీసుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటానండి. ఇవి నెక్స్ట్ పల్లీలను కూడా వేయించుకుంటున్నానండి. ఈ పల్లీలతో పిల్లల కోసం స్నాక్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. సో దానికోసం పల్లీలను వేయించుకోవాలి కాబట్టి ఒకసారి అన్ని పల్లీలు కూడా వేయించి పొట్టు తీసుకుని పెట్టుకుంటాను. తర్వాత గోధుమ రవ్వను కూడా వేయించుకుంటున్నానండి. ఇలా రవ్వ అంతా ఒకేసారి వేయించి పెట్టుకోవడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే రవ్వ అనేది పాడవకుండా ఎక్కువ రోజులు కూడా నిలువ ఉంటుంది. ఈ రవ్వని నిదానంగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. కొద్దిగా అడుగంటుకున్నా కూడా మాడు వాసన వస్తుంది. నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే జీరా, ధనియాలు ఇలాంటివన్నీ కూడా ఇలా ఆఫ్టర్నూన్ టైం ఖాళీగా ఉన్నప్పుడే వేయించి పౌడర్ చేసి పెట్టుకుంటానండి. ఈరోజు అయితే జీలకర్రని వేయించుకుంటున్నాను. ఇది పౌడర్ చేసి పెట్టుకుంటాను. రోజు మార్నింగ్ ఒక హాఫ్ స్పూన్ అయినా పిల్లలకి హాట్ వాటర్లో కలిపి ఇస్తానన్నమాట. దీనివల్ల పిల్లల్లో డైజెషన్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది.
వేయించుకున్న
పని అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు అవి చల్లారేలోపు నిదానంగా కూర్చొని బెల్లం అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. నేను పిల్లలకి షుగర్ కన్నా ఎక్కువ బెల్లాన్ని యూజ్ చేస్తాను. రోజు బెల్లాన్ని అయితే నేను పిల్లలకైతే పెడుతూ ఉంటానండి. కాబట్టి బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని స్టోర్ చేసుకుంటాను.
ఇప్పుడు పెద్ద సైజులో ఉన్న మకానాతో క్యారమెల్ మకానా చేసి పిల్లలకి స్నాక్గా పెడుతూ ఉంటానండి. క్యారమెల్ మకానా కోసము చిన్న గ్లాస్ బెల్లాన్ని తీసుకుని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా బెల్లం కరిగినాక మకానాని అందులో వేసేసి బాగా బెల్లం అంతా మకానాకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. బెల్లం పాకంలో మకానా వేసినాక ఒకసారి అంతా కలుపుకొని నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలాగ వదిలేయాలండి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా కంప్లీట్గా చల్లగా అయిపోయి ఉంటాయి కదండి, వాటి పైన పొట్టంతా తీసేసుకున్నాను. ఇంకా కొన్ని పప్పుల వరకు పక్కన పెట్టేసుకుని కొన్నిటితో పప్పు చెక్క చేస్తున్నానండి. దానికి ఈ పప్పులను రెండుగా డివైడ్ చేసుకోవాలి. ఏం లేదండి, మనం చపాతీ కర్రతో స్లోగా పైనుంచి ఒక 2 to 3 times rolling చేస్తే పప్పులు అనేవి రెండుగా డివైడ్ అయిపోతాయి అన్నమాట. ఈ స్టెప్ మాత్రం మనం స్కిప్ చేయకూడదు, ఎందుకంటే పప్పు చెక్క అనేది పల్చగాను క్రిస్పీగా వస్తుందన్నమాట ఇలా చేయడం వల్ల. ఇంకా పాకం కోసం 1.5 పప్పులకి ఒక నిండు గ్లాసు బెల్లాన్ని తీసుకుంటున్నానండి. ఇదైతే మనకి పాకం వచ్చినంత వరకు కూడా బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. పర్ఫెక్ట్ పాకం వచ్చిందో లేదో తెలియడానికి ఇలా పాకాన్ని తీసుకుని కొద్దిగా వాటర్లో వేసుకుంటే అది గట్టిగా అయిపోతుందండి. ఆ పాకం అనేది గట్టిగా అయిపోయి కిందన ఏదైనా ప్లేట్ మీద వేస్తే గలగలమని సౌండ్ వస్తుందన్నమాట. ఇది మనకి కరెక్ట్గా పాకం వచ్చిందని అర్థం. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసి పాకం అంతా బాగా పల్లీలకి పట్టేటట్టు బెల్లం పాకంలోకి పల్లీలను కలుపుకున్నాక నెయ్యి గ్రీస్ చేసిన ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుని చపాతీ కర్రతోని ఒక 2 to 3 times rolling చేసుకోవాలండి. పల్చగా రోల్ చేసుకోవాలి. కానీ ఇవన్నీ కూల్ అయ్యి సెట్ అయ్యేలోపు ఈలోపు ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ కూడాను మిక్సీ పట్టుకుంటానండి ఒక్కొక్కటిగా. ముందుగా డ్రై ఫ్రూట్స్ మిక్సీ పడుతున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ మిక్సీ పట్టేటప్పుడు ఒక 2 to 3 times blend చేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ బ్లెండ్ చేస్తే వాటిలో ఉన్న ఆయిల్స్ వచ్చేసి పేస్ట్గా అయిపోతుంది. అలా కాకుండా ఇలా పౌడర్ ఫామ్లో ఉండేటట్టు మనము గ్రైండ్ చేసుకోవాలి. పల్లీ చెక్కి చేశాక ఇంకా కొన్ని పప్పులు అయితే మిగిలాయి కదండి. ఈ పల్లీ పప్పులన్నీ కూడా డబ్బాలో పోసుకుని పెట్టుకుంటాను. మార్నింగ్స్ ఎక్కువ నేను పల్లీ చట్నీ చేస్తాను పిల్లలకి.
ఇంకా కొన్ని మకానా
అయితే ఉండిపోయాయి కదండి, అందులో కొద్దిగా సాల్ట్ అండ్ పెప్పర్ని యాడ్ చేసుకుని స్టోర్ చేసుకుంటానండి. అలాగే ఇంకొన్ని మకానాని మెత్తని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుని స్టోర్ చేసుకుంటాను. ఈ మకానా పౌడర్లో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని యాడ్ చేసి మా చిన్న పాపకైతే పెడుతూ ఉంటాను.
ఇందాకలా గ్రైండ్ చేసి
పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కంప్లీట్గా చల్లగైపోయిందండి. ఇది బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇది 1 మంత్ దాకా వస్తుంది. గోధుమ రవ్వను కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను కదండి, అది కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటాను.
ఇంకా వేయించిన జీరాని కూడాను మెత్తగా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసేసుకుని గ్లాస్ జార్లో గాలిపోకుండా స్టోర్ చేసుకుంటానండి. అలాగే ఇందాకలా క్యారమెల్ చేసుకున్న మకానా కూడా కంప్లీట్గా కూల్ అయిపోయిందండి. వీటిని కూడా నేను గాలిపోకుండా ఎయిర్ టైట్ కంటైనర్లోని స్టోర్ చేసుకుంటాను. అలాగే పప్పు చెక్కు కూడా చల్లారిందండి. ఇంకా పీసెస్ కట్ చేసుకున్నాను కదా, ఆ పీసెస్ అన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకుని బాక్స్లో స్టోర్ చేసుకుంటానండి. పప్పు చెక్క అయితే బాగా క్రిస్పీగా ఉంది, టేస్టీగా కూడా ఉంది. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ఖాళీగాఉన్నప్పుడు నేను చేసుకున్న పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్.